సో అంటే ఒకటే మనకి హెడ్లైన్స్ చూసుకుంటే ఈవిడే మరి ఆవిడ పరిస్థితిలో డిఫెన్సో మరి ఏమిటో ఈవిడ చాలామంది డేటా ఆవిడ దగ్గర ఉంటుంది ఫోటోగ్రాఫ్స్తో పాటు. చివరికి అరెస్ట్ చేయబోయే పోలీసులది కూడా అదే అడిగాం మేము, how did you manage to click a photograph of the guy trying to arrest you?
Yeah yeah
నేను ఇలా పెట్టుకున్నాను వాళ్ళకి తెలియదని చెప్పి. సో obviously అది ఒక షార్ప్ racy mind.
yeah నేను నేను అదే చెప్తున్నాను. That is what is indicating that she's got a criminal mind అంటున్నాను. That is what. ఎందుకు ఎందుకంటే మామూలు ప్రజలు అలా తట్టను కూడా తట్టదు. They will just get surprise that ఎవరినో వచ్చారని. జరుగుతున్నప్పుడు your mind is parallelly thinking of to shoot a video or record an audio అనేది, you are constantly in that zone of thinking. That is what is called a criminal mind. Yeah.
Under political pressure or under top officials pressure, is it possible to take any civilian and keep them in jail for forty three days?
No, they can never do that to woman, especially involved with uh, drugs. Mm. Drugs related cases ఇలాంటిది ఒక టాప్ అఫీషియల్ ప్రమేయంతో చేస్తాను మాత్రం నేను బిలీవ్ చేయను. It's impossible the police can be. ఇప్పుడు పోలీస్ కూడా హ్యూమన్ బీయింగ్సే. Yes, it can happen in the context, but మీరు ఎంతవరకు చేయగలుగుతారో అరెస్ట్ వరకు చేయగలుగుతారు.
Right.
You can't even put remand on that. మీకు అందుకనే మీ ప్రాసెస్లో ఇన్ని ఇన్ని చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ తర్వాతే అలాంటిది వస్తుంది. వీళ్ళందరినీ మేనేజ్ చేయాలంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉండాలో ఒకటి. ఆ వ్యక్తి ఎందుకు చేస్తాడు అసలు? How does it make a difference yeah to the police or even the people concern?
To the polices. Correct.
ఇప్పుడు ఈ అమ్మాయిని వదిలించుకోవాలంటే వదిలించుకుంటారు. డ్రగ్స్ కేసులో ఇరికిచ్చి ఫార్టీ త్రీ డేస్ రిమాండ్లో పెట్టడం అనేది రిడిక్యులస్ పాయింట్ అది.
ఇందులో ఇన్నేళ్ళు డ్రగ్స్ కేసులో లేకపోతే డ్రగ్స్తో లింక్స్ ఉన్నాయి అనే మనిషితో రాజ్ తరుణ్ సహజీవనం చేసినప్పుడు అతను కూడా కొద్దో గొప్ప ఉండుంటాయా, అతను తెలియకుండా ఇది అవుతుందా అని మధ్యలో వచ్చే కొంతమంది సో కాల్డ్ అంటే అనలిస్ట్ కావచ్చు, వాళ్ళు లావణ్య బిహాఫ్ మీద ప్రశ్నిస్తున్నారు.
See, that that is not, I mean, I don't know about that. ఎందుకంటే చాలామంది పక్కన వాళ్ళు తీసుకున్న తీసుకురాడు, అదే పర్సనల్ సెన్సిబిలిటీయా లేకపోతే టేస్టా లేకపోతే what they think about it. So I think just because I'm moving with some person who takes drugs, that doesn't automatically mean that yeah yeah
That you're also into drugs. Yeah. So ఈ అంటే ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఆర్జీవి గారు, చెప్పులు చూపించుకోవడం డిబేట్ రూమ్ లైవ్స్లో, మనుషుల్ని పెట్టి బయట కొట్టించడం ఒకళ్ళ మీద ఒకళ్ళ.
నేను అదే అన్నాను, all that for me indicates a criminal mind. ఇప్పుడు ఇంత ఇంత మీడియాలో ఎంత హాట్గా ఉండి total channels twenty four seven దాన్ని వాయించేస్తున్న టైంలో, ఓకే, కోపం కంట్రోల్ చేసుకోలేక మీరు ఎవరినో కొట్టారా, తిట్టారా, అంతవరకు I can understand. ఎవరో మనుషుల్ని తీసుకెళ్ళి కొట్టడం అంటే అది ఎన్- అది it's it's a gang చేస్తారు అలాంటి పనులు. రౌడీ షీటర్ చేస్తారు ఆ kind of things you know Rowdy sheeter అలాంటిది ఒక అమ్మాయికి ఎలా సాధ్యం అవుతుంది? ఆబ్వియస్లీ అమ్మాయికి ఉన్న కంపెనీ అలాంటిది, which is what even Raj Tarun saying. అమ్మాయికి ఉన్న చుట్టూ ఉన్న కంపెనీ is actually what నేను అక్కడి నుంచి వెళ్ళిపోయింది దానికి. అలాంటి కంపెనీ ఉందని క్లియర్గా అర్థమవుతుంది కదా.
సో మీ దృష్టిలో
అంతే మామూలు ఇప్పుడు మీరు ఇప్పుడు రేపు పొద్దున ఎవరైనా గొడవ వస్తే మీరు రౌడీలు వస్తారా మీతో కొట్టడానికి? మీరు మీకు ఎక్క- ఎక్కడ తెలుస్తుంది మీకు రౌడీలు పట్టుకోవడానికి అసలు? యా.
మీ సినిమాలో రౌడీలు అప్పిస్తారని మీకు ఫోన్ చేస్తాం sir, అంతే.
Yeah,
సో బట్ యాక్చువల్లీ ఇది on a very serious note sir, so మీకేమర్థమవుతుంది that Raj తరుణ్కి లావణ్యకి మధ్య రిఫ్ట్ రావడానికి ఏవైనా కారణాలు అయి ఉండొచ్చు, బట్ తిన కంపెనీ కరెక్ట్ కాదని రాజ్ తరుణ్ ఫీల్ అయినట్టు మీరు భావిస్తున్నారు.
I will tell you, ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. Yeah? ఇప్పుడు Raj Tarun is a celebrity, definitely. Compared to her is highly successful person, famous with money, X Y. ఒక టైంలో కాదు, ఎప్పుడో చిన్నప్పుడు. చిన్నప్పుడు అంటే ఒక ten years, eleven, whatever years back, when he was not an actor. అప్పుడు ఇద్దరు సమానం అనుకుందాం. ఆ టైంలో స్టార్ట్ అయిన రిలేషన్షిప్ ఇప్పుడు టెన్ ఇయర్స్ తర్వాత రాజ్ తరుణ్ సెలబ్రిటీ స్టేటస్కి వచ్చింది. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏమి ఇస్తానంటే, గోల్డెన్ రిట్రీవర్ అని ఒక కుక్క ఉంటుంది. It's very large dog.
మ్మ్. అవును.
చివావా అని ఇంకో కుక్క ఉంటుంది, very small dog, almost golden retriever పా దగ్గర ఉంటుంది సైజు, సిక్స్ సిక్స్ ఇంచెస్ ఉంటుంది అంతే హైట్. నేను ఒకళ్ళ ఇంటికి, ఆ, మా ఫ్రెండ్ ఇంటికి వెళ్తే అక్కడ ఆడి దగ్గర ఈ రెండు ఉన్నాయి వాడు. అది చివావా మాట్లాడితే "హై, హై, హై" అని అని దాన్ని వాయించేస్తుంది. ఇది గోల్డెన్ రిట్రీవర్ని. అదేమో ఇలా కొంచెం ఇలా ఒక అణిగిమణిగి ఉంటుంది గోల్డెన్ రిట్రీవర్. అది చాలా విచిత్రంగా అనిపించింది నాకు. సో నేను అప్పుడు ఆయన అడిగాను ఓనర్ని, ఏంటది అంటే, సరే ఇప్పుడు ఈ రెండు చిన్నగా ఉన్నప్పుడు ఒకే సైజు ఉండే పుట్టినప్పుడు, ఆ? అవి పెరిగినప్పుడు ఇది ఇది ఎంత అయిపోయింది. ఓకే, ఇది ఇంత అయిపోయేసరికి ఇప్పుడు చివావా మాటి మాటికి అది దీనికన్నా పెద్దగా ఉంది, దానికి ఎక్కువ బలం ఉందని గుర్తు రాకుండా మాటి మాటికి కరుస్తూ ఉంటుంది దాన్ని.
మ్మ్.
గోల్డెన్ రిట్రీవర్కి ఆ థాట్ థాట్ రాకూడదు. I think that is I think Lavanya is a Chihuahua and this guy is a golden retriever.
మ్మ్.
ఏది అనాలజీలో, ఇన్ కంపారిజన్ ఆస్పెక్ట్లో, ఆ కాంటెక్స్ట్లో.
అనాలజీ అదే మళ్ళీ అదే. అవును.
అప్పుడు మాటి మాటికి ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇప్పుడు ఆడవాళ్ళకు ఉన్న జనరల్ టెండెన్సీ కూడా, అంటే I'm not specifying anybody, ఒక నేను తన ప్రియురాల్ని, నేను తన గర్ల్ ఫ్రెండ్, నేను తన భార్య అనే ఈ టైటిల్ ఎప్పుడైతే వచ్చిందో, they will start having a dominance on that person constantly, to make him feel guilty, to make him feel grateful, to make him feel నేను ఇంత ఇచ్చేసాను నీకోసం, అంత చేసాను అని అని ఆ గిల్ట్ తెప్పించడానికి ఆ ప్రాసెస్లో ఉంటారు you know అది ఒక పర్టిక్యులర్ టైంలో ఒక ఒక లి- ఒక లిమిటింగ్ పాయింట్కి వస్తుంది, ఒక స్ట్రెచ్ అవుతుంది, ఒక లిమిట్ అక్కడ తెగుతుంది. సో ఇప్పుడు ఏ రోజైతే గోల్డెన్ రిట్రీవర్ సడన్గా అది ఒక ఒక బయట అయిపోయింది షో పని.
హ్మ్.
యా, సో ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అదే ఆ, ఆ సెన్స్ ఆఫ్ రైటియస్నెస్ తోటి నేను తన దాన్ని నన్ను వదిలేసి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు అంటే, she's trying to garner public sympathy, which is the reason మీడియాకి రావటం, పోలీస్ కంప్లైంట్ చేయటం అనేది అది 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 పాయింట్. Then ఇంకా లీగల్గా ఒకవేళ ఛాన్స్ ఉంటే ఏదన్నా డబ్ డబ్బులు. సో అండ్ when ఒకసారి మీరు ఆ రూట్లోకి వెళ్ళారంటే, then మీ కంట్రోల్ లేకుండానే స్పైరల్ అయిపోతూ ఉంటుంది అది.
అదే అదే అంటే మీరు అది పర్ఫెక్ట్గా చెప్పారు.
యా yeah యా
ఎలా అయితే మీరు ఇప్పుడు మీరు మాఫియా సినిమాలు తీశారు కాబట్టి అందులోకి వెళ్ళాక యాక్షన్ రియాక్షనే ఉంటుంది and self preservation.
yeah correct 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 yeah so you will keep on developing.
So ఈ రికార్డింగ్లో యూకే
మీ అది మీ కంట్రోల్ కూడా ఉంది ఇంకా స్క్రిప్ట్ దాని తర్వాత.
అదే అంటిల్ అంటిల్ కదా, కరెక్ట్. ఎందుకంటే ఈ ఈ క్వశ్చన్ అడిగినప్పుడు ఆ, అమ్మాయి సైకో అని చిత్రీకరించే ప్రయత్నం చేశారు, అమ్మాయి క్యారెక్టర్ అసాసినేషన్ చేశారని అంటున్నారు.
Hmm. Hmm.
బట్ ఫ్రాంక్లీ తను ఎవిడెన్సెస్ బయట పెట్టడం, గొంతెత్తి ప్రశ్నించడం, ఇవన్నీ కూడా తన తన్ని సైకో అని చిత్రీకరించడానికి ఒక దారి తీసాయి.
Hmm. సో ఇప్పుడు నా ఇప్పుడు నా నా బేసిక్ పాయింట్ ఏంటంటే, కామన్ సెన్స్ టెల్స్ మీ, ఇప్పుడు ఎమోషనల్ లాస్ ఆఫ్ కంట్రోల్ అనేది is one of the prime causes for psychopathic behaviour you know ఇప్పుడు ఆ ఒక పర్టికులర్ టేప్లో అమ్మాయి ఉమ్ములూసి కొట్టేసి ఏదో లాంగ్వేజ్ మాట్లాడేసి దానికన్నా ఎక్కువ ఆ, ఒక దెయ్యం పట్టినట్టుగా అరుస్తుంది you know నాకు ఫ్రాంక్గా నేను ఎగ్జార్సిస్ట్ సినిమా చూసినప్పుడు కూడా అంత భయపడలే, వాయిస్ నోట్ విన్న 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 విన్నాక.
hmm. అ- అవునా?
అంటే that shows extraordinary absolute loss of control over your emotion or extraordinary acting to scare the other person.
And you and you are saying no matter how much the other person would have hurt you or betrayed you, అలాంటి లాస్ ఆఫ్ కంట్రోల్ మనకు ఉండకూడదు అంటారు. అలా ఉంది అంటే సైకోపాతిక్ అంటారు.
నేను చాలామంది దెబ్బలాడుకుంటారు. It's not like you, I mean, men men and women fight and all that. కానీ the point in the creative, ఇప్పుడు the when she talked about his mother or X or Y, I don't even want to say those things you know అలాంటి లాంగ్వేజ్, ఆ టోన్ కూడా, tone is also important, no?
హ్మ్. అవును.